CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
Job వదిలేసావు. Job వదిలేసి ఇండస్ట్రీకెళ్ళావు. ఏం నేర్చుకున్నావు నువ్వు? అక్కడ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ జాబు లేదు. నీకు అక్కడ ఇక్కడ జబర్దస్త్‌లో నీకు కావాల్సిన ఫీల్డు లేదు.
అంటే ఇనీషియల్‌గా నేను అనుకున్నదైతే నేను అచీవ్ చేయగలిగాను అట్‌లీస్ట్.
హ్మ్. హ్మ్.
సో, ఆది అన్న స్కిట్‌లు చూసాను స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఇలా రాయగలను అనిపించింది. అదే కాన్ఫిడెన్స్‌తో ఎళ్ళాను.
హ్మ్.
ఒక 5 స్కిట్‌లు రాసుకొని, ప్రొడక్షన్ రెడ్ అన్న అని ఒక ఆయన ఉంటారు.
హ్మ్.
ఆయన నన్ను సరే నువ్వు ఈ రోజు కాదు షూటింగ్ 18న ఉంది. ఆ రోజు రా తమ్ముడు జూలై 18 అని చెప్పి ఆ రోజు పిలిపించి వెంకీ అన్నకు పరిచయం చేశాడు.
హ్మ్.
ఎళ్ళాను. వెంకీ అన్న దగ్గర రైటర్‌గా ఒక 7 షెడ్యూల్‌లు చేశా.
హ్మ్.
తర్వాత ప్రకాష్ అన్న టీమ్‌లో ఆర్టిస్ట్‌గా ఒక 7 షెడ్యూల్‌లు చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభి అన్న టీమ్‌కెళ్ళా.
హ్మ్.
అటునుంచి అవినాష్ అండ్ కార్తీక్ అన్న టీమ్‌కొచ్చా. ప్రసాద్ అండ్ నరేష్ టీమ్‌కొచ్చా.
హ్మ్.
లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఆర్‌పీ అన్న టీమ్‌కొచ్చాను.
నువ్వు హ్మ్.
సో, చాలా మంచి పేరొచ్చింది. ఇప్పటికీ బయటికెళ్తే గుర్తుపడతారు.
అవును.
Jabardasth కదా అండి మీరు, జబర్దస్త్‌లో చేశారు కదా అని చెప్పి. అంటే అప్పటికిప్పటికి బాడీలో టూ మచ్ చేంజెస్ రాలే. కొంచెం లావయ్యాను.
కొంచెం సేమ్.
కొంచెం ఫేస్ కొంచెం సిమిలర్‌గానే ఉండడం వల్ల గుర్తుపడుతుంటారు ఇప్పటికి కూడా.
ఫేస్ సేమ్ ఉంది. సేమ్ కదా! అవును. అవును.
సో, అందువల్ల ఏంటంటే అది ఉంది ఇప్పటికి. టీమ్ లీడర్ అవ్వాలనుకున్నా, టీమ్ లీడర్ అయిపోయాను. 18 స్కిట్‌లు చేశాను.
హ్మ్.
ఇంకా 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 అది అయిపోయింది ఇంకా. అంటే నేను అందులో అచీవ్ చేయాలనుకున్నది అయిపోయింది.
ఆ! అవును. అవును. అవును.
తర్వాత అప్పుడు కూడా కంటిన్యూ అవుదును.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకిష్టం కాబట్టి. ఎందుకంటే నేను ఓన్లీ జబర్దస్త్ అనుకునే వచ్చా ఇండస్ట్రీకి. సినిమాలు అదేం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
అలా అనుకుని వచ్చా. అందులో ఉందును నేను. బట్ అదే జరిగిన కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఇంకా ఆగిపోయాను.
ఆగిపోయింది. యాహ్! Mahidhar vibes.
హ్మ్.
ఏంటి అది? <chuckles> పేరు ఎందుకు పెట్టావు అది?
అంటే అప్పట్లో ఏదో ఒక యూనిక్ నేమ్ ఉండాలి అనేది ఒక పాయింట్.
హ్మ్.
మళ్ళీ నా పేరు కూడా ఉండాలనేది ఒక పాయింట్.
హ్మ్.
సో, ఆ టైంలో ఎక్కడో అలా చదువుతూ ఉంటే గుడ్ వైబ్స్, బ్యాడ్ వైబ్స్ అని చెప్పి సంథింగ్ అలా ఉంటాయి గదా!
ఆ!
సో, అవే అలా చూస్తూ అది కొన్ని కొటేషన్‌లేవో చదివినప్పుడు సరే why not Mahidhar vibes అంటే నా వైబ్స్ నా నా నుంచి ఎట్లాంటి వైబ్స్ వస్తాయి కొన్ని కంటెంట్స్ మీద అనే యాస్పెక్ట్ మీద పెట్టాను.
హ్మ్. నీ వైబ్స్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్‌లో కొంతమందికి అది పలకడం రాక మహిధర్ వైబ్సా? ఎంతమంది వైబ్స్ అన్నా అనేటోళ్ళు. అట్లా ఉండేది.
రివ్యూస్ ఇస్తూ ఉంటావు.
అవునవును.
లైక్ జనరల్ టాపిక్ మీద రివ్యూ ఇస్తావు.
అవునవును.
సినిమా టాపిక్ మీద రివ్యూ ఇస్తుంటావు.
'బిగ్ బాస్' మీద ఉంటాయి.
'బిగ్ బాస్' మీద కూడా రివ్యూస్ ఉంటాయి.
ఆ!
ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
జనరల్ టాపిక్స్ మీద రివ్యూస్ ఇచ్చినప్పుడు నీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసు? నీకు నచ్చింది నువ్వు చెప్తావా? లేకపోతే బయట జరిగిందే ఎలా తెలుసుకొని నువ్వు చెప్తావు? <smacks lips> అంటే నీ ఒపీనియన్ అన్నట్టు చెప్పేస్తుంటావు.
అంటే అవునవును.
లైక్ ఇలా ఒకటి డిసైడ్ చేసేస్తావు ఒకటి. ఇప్పుడు ఒక వైఫ్, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్.
అంతే. హ్మ్.
వీళ్ళిద్దరికి ఒక గొడవలు అయ్యింది. ఈయన ఈయనని చంపేసింది, ఈయనని చంపేసింది.
హ్మ్.
ఒకరి మీద తప్పు అన్నట్టు మాట్లాడేసి రివ్యూ చెప్తూ ఉంటావు.
అనుకుందాం.
ఆ! అనుకుందాం.
హ్మ్.
ఎలా చెప్తున్నావు? నీకు ఎలా వస్తది ఇన్ఫర్మేషన్? నువ్వు ఏమి ఇది చేస్తావు?
అంటే
రీసెర్చ్ చేసి చెప్తావు?
బేసిక్‌గా ఏమంటే దాని గురించి వేరే వాళ్ళు అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు డెఫినిట్‌గా మీడియా ముందుకొస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక చోట చేరుస్తా.
హ్మ్.
అలాగే దాన్ని I mean దాన్ని ఎవరైతే టెలికాస్ట్ చేస్తారో వాళ్ళ సైడ్ నుంచి మనకి multiple aspects of points reveal అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఒక సైడ్ రాసుకుంటా.
హ్మ్.
అంటే రాసుకోవడం ఇన్ the sense మైండ్‌లో పెట్టుకుంటా.
మైండ్. అవును.
ఇవన్నీ మైండ్‌లో పెట్టుకుంటా ఒక దగ్గర.
అవును. అవును.
స్క్రిప్ట్ ఎప్పుడూ రాయలేదులెండి దేనికి కూడా.
హ్మ్. ఆ! మనకు ఆటోమేటిక్‌గా ఒక టాపిక్ వింటే గుర్తుంటది.
ఒక ఫ్లో వచ్చేస్తది. ఒక ఫ్లో వచ్చేస్తది.
ఆ! ఆ! ఆ!
అర్థమైపోద్ది మొత్తం.
ఆ!
తర్వాత కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. న్యూస్ ఆర్టికల్స్. అవి తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్‌లో కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యూస్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా రిఫర్ చేస్తాను. వాటి గురించి అర్థం చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
సో, ఓవరాల్‌గా చదివినప్పుడు మనకున్న ఏమంటారు, ఆ సెన్స్, ఆ సిక్స్త్ సెన్స్ అనలేము.
హ్మ్.
జస్ట్ లైక్ మనకనిపిస్తది. ఏదో అనిపిస్తది కదా! ఆ మొమెంట్‌లో.
హ్మ్. ఆ!
సో, ఇది రైట్, ఇది రాంగ్ అని అనిపిస్తది కదా!
హ్మ్. హ్మ్.
ఆ బేసిస్ మీద చెప్తాను. ఒకవేళ అక్కడ ఒపీనియన్స్ మ్యాటర్ అయినట్టయితే, అక్కడ ట్రూత్ ఏమి రివీల్ కాలేదు ఇంకా అన్నట్టయితే, అప్పుడు నా ఒపీనియన్ చెప్పేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ట్రూత్ రివీల్ అయితే దాని గురించే మాట్లాడుకుంటాం.
ఓకే.
అంతే.
Done. Next 'Bigg Boss' reviews గురించి మాట్లాడదామా?
ఆ! మీరు గూడా ఎళ్లారు.
<laughs> మీరందరూ ఈ 'బిగ్ బాస్' రివ్యూలు ఇచ్చేటప్పుడు రివ్యూయర్‌లందరూ అనుకోని ఈయన్ని బ్యాడ్ చేయాలి, ఈయన్ని మంచి చేయాలి అని చెప్పి ఒకప్పుడు ఒక స్క్రీన్‌షాట్ అనేది బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది.
<laughs> ఓకే. అవునా?
ఆ! ఒక స్క్రీన్‌షాట్ రిలీజ్ అయింది.
ఓకే.
లైక్ అరే! ఈ కంటెస్టెంట్ ఎళ్తున్నాడురా, వీడిని మనం బ్యాడ్ చేయాలి.
హ్మ్.
ఈ కంటెస్టెంట్ 'బిగ్ బాస్'లోకి ఎళ్తున్నాడురా, వీడికి కొంచెం మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇలా పట్టుకొని ఒక స్క్రీన్‌షాట్ రిలీజ్ అయింది.
సపోర్ట్ చేయాలి సంథింగ్. ఆ!
అది నిజమా? మీకేమనిపిస్తది చెప్తావా?
లేదు. నాకేమనిపిస్తే అదే జెప్తా నేను.
హ్మ్.
అలా ఏం ఉండదే.
ఇది ఎప్పుడు మీకు జరగలేదా? మీరెప్పుడు మాట్లాడుకో మీ రివ్యూయర్‌లు ఎప్పుడు మాట్లాడుకోలేదా?
లేదు. ఎప్పుడు అలా అంటే నేను శ్రీను 65 మాట్లాడుకుంటాం. Because we both are friends from Jabardasth.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్‌లో చేసాడు తను కూడా. సో, అట్లా పరిచయం.
హ్మ్.
ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను.
హ్మ్.
అది చాలా రేర్‌గా.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ పర్సన్. ఆయనకి చాలా ఏమంటారు బిజీ ఉంటారాయన.
హ్మ్. హ్మ్.
సో, ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడతాను అంతే.
హ్మ్.
సో, బట్ ఎప్పుడూ కూడా మా మధ్య ఒక కంటెస్టెంట్ గురించి ఎక్కువ డిస్కషన్ రాదు.
హ్మ్. హ్మ్.
సీనుకి నాకు 'బిగ్ బాస్' కోసం వస్తది. <smacks lips> ఫ్లో ఎలా ఎళ్తుంది?
హ్మ్. హ్మ్.
ఇలా గాకుండా ఇంకోలాగా ఎళ్తే ఏమైనా బావుంటదా? అని మేము మేము మాట్లాడుకుంటాం.
హ్మ్.
వాటి గురించి నాకనిపించినవి నేను చెప్తా. తనకనిపించినవి తను చెప్పుకుంటాడు. అట్లా మేము ఆ కలెక్టివ్ పాయింట్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేస్తుంటాం మేము.
హ్మ్. అవునవును.
అంతే తప్ప ఏ రోజు కూడా ఒక కంటెస్టెంట్ కోసం అయితే లేదు.
నా సీజన్ 5 అనుకుంటా.
హ్మ్.
బిగ్ బాస్ సీజన్ 5లో లైక్ రివ్యూయర్‌ల వల్లే ఒక కంటెస్టెంట్ బయటకొచ్చారు అని చెప్పి ఒక ఇష్యూ జరిగింది.
హ్మ్.
లైక్ అండ్ అది పక్కన పెడితే, అంటే ఒక కంటెస్టెంట్‌ని ఈ కంటెస్టెంట్ ఇలా అంటే జనాలందరూ ఆల్రెడీ షో చూస్తారు.
ఆ! అవునవును.
కానీ ఒక కంటెస్టెంట్‌ని నువ్వు ఇది, నువ్వు ఇదే అని చెప్పి మీరు ఇలా డిసైడ్ చేయడం వల్ల జనాలు మైండ్‌సెట్ మానిప్యులేట్ అయిపోద్దంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అహా! అంటే బేసిక్‌గా 'బిగ్ బాస్' రివ్యూస్ చూసేదెందుకంటే, ఇది నాకిలా అనిపిచ్చింది.
హ్మ్. హ్మ్.
నా ఒక్కడికే అట్లా అనిపించిందా? నీకు గూడా అట్లనే అనిపించిందా? అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి చూస్తారు 'Bigg Boss' reviews.
హ్మ్. హ్మ్.
So, reviews ఏంటంటే ఇప్పుడు నాదైనా, లేదంటే ఆదిరెడ్డి గారిదైనా, లేదంటే సీను రివ్యూస్ అయినా, మా అందరి రివ్యూస్ ఏ బేసిస్ మీద చూస్తారంటే, వాళ్ళ ఒపీనియన్స్ మా ఒపీనియన్స్‌తో మ్యాచ్ అవుతున్నాయో లేదో చూడడానికే చూస్తారు మాక్సిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంతే తప్ప సో, అందువల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అంత ఉండదని నేను అనుకుంటున్నా. బట్ టూ మచ్ రీచ్ ఉంటది కాబట్టి ఆదిరెడ్డి గారి సైడ్ నుంచి కొంత ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది.
ఉంటది.
టూ మచ్ రీచ్ కదా!
కంటెస్టెంట్. అవునవును.
ఇప్పుడు ఆయన ఎప్పటినుంచో చేస్తూ ఉండడం వల్ల ఆయనకి చాలా మంచి రీచ్ ఉంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో, డెఫినిట్‌గా కొంత ఇంపాక్ట్ ఉంటది.
హ్మ్. కొంత ఇంపాక్ట్.
డైలీ చెప్తుంటారు కాబట్టి.
అవును. అవును.
హ్మ్.
ప్రతి ఒక్కటి డైలీ ఇది చెప్పడం వల్ల.
అవునవును.
నా సీజన్‌లో నువ్వు నాకు బానే చెప్పావులే.
<chuckles> ఆ! బాగా ఆడావు బ్రో.
ఆ!
నువ్వు బాగా ఆడావు.
Thank you. Thank you so much. Yeah! ఇప్పుడు ప్రెజెంట్ నడుస్తున్న సీజన్ 9 గురించి ఏం చెప్తావు బ్రో?
అది ఇంకా very very early to judge.
review ఒక హ్మ్.
2 రోజులే అయింది కదా!
అగ్ని పరీక్ష జరిగింది.
అగ్ని పరీక్ష అది ఏంటి లేదు బ్రో అది.
ఎందుకు?
అది
ఇప్పుడు కామనర్స్ తీసుకున్నారు కదా బ్రో.
ఆ!
జనాలందరూ కామనర్స్, కామనర్స్ అని సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఆ! మరి ఇప్పుడు అగ్ని పరీక్ష చేశారు. మరి ఎందుకు అలా అంటున్నావు?
అహా! ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, సరే అహా!
హ్మ్.
అగ్ని పరీక్ష అనేది కామనర్స్ అట్లా కాదు.
హ్మ్.
బేసిక్‌గా వీళ్ళు పీపుల్‌కి కనిపించకుండా వీళ్ళే కొన్ని ఆడిషన్స్ చేయాలి.
హ్మ్.
ఒక 10, 15 టెస్ట్‌లు కావాలంటే పెట్టండి.
హ్మ్.
రన్నింగ్ టెస్ట్‌లు కూడా పెట్టండి కావాలంటే.
హ్మ్.
బట్ అది ఇండోర్‌లో జరగాలి.
హ్మ్.
వాళ్ళ మధ్యలోనే జరగాలి.
హ్మ్.
అక్కడ ఎవరెవరు ఉంటారో నీకు తెలుసు.
ఆ!
అందరూ ఉంటారు.
ఆ!
పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉంటారు.
అవును.
రఘువంశ కులపతి, నీలమేఘ శ్యాముడు, రాఘవులు అందరూ ఉంటారక్కడ.
ఆ! <chuckles> ఆ! ఆ!
సో, రాముల వారి పేర్లే అన్నీని.
ఆ!
సో, వాళ్ళంతా ఉంటారక్కడ. సో, వాళ్ళందరూ ఏవైతే వీళ్ళకి ఏవైతే పెట్టారో ఇది నాలుగు గోడల మధ్య జరిగి ఆ జ్యూరీ మెంబర్స్ కింద మేబీ వాళ్ళే ఉన్నా పర్లేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ అభిజిత్, బిందు మాధవి, నవదీప్ వీళ్ళని పెట్టినా పర్లేదు గానీ, అది అక్కడ జరిగి వాళ్ళని డైరెక్ట్‌గా సెలెక్ట్ చేసి పంపిస్తే బెటరు.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా వాళ్ళకి ఇవన్నీ పెట్టి, ఇవన్నీ చేసి వాళ్ళకి ఆల్రెడీ ఒక ఆడియన్ బేస్‌ని, ఒక ఇంప్రెషన్‌ని, ఒక ఫ్యాన్ బేస్‌ని క్రియేట్ చేసేసి, మళ్ళీ లోపల పంపిన తర్వాత వీళ్ళు కామనర్స్ అని చెప్తే ఇంకేందది?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎట్లా కామనర్స్ అవుతారు?
హ్మ్.
ఇప్పుడు జనరల్‌గా ఒకటి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్ళడానికి ముందు నీ ఇంటర్వ్యూస్ చాలా మంది చూసారు.
హ్మ్. హ్మ్.
ఒక మినిమం యావరేజ్ 10 లక్షల మంది చూసారు అనుకుందాం.
హ్మ్.
10 లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్ అయితే కాదు కదా!
కాదు.
ఓ లక్ష మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నారనుకుందాం.
హ్మ్.
అలా అయినా సరే ఓకే. నీకు బిగ్ బాస్ పరంగా కొంత ఫాలోయింగ్ ఉన్నట్టే.
హ్మ్.
బట్ ఇప్పుడు అగ్ని పరీక్ష షోకి వెళ్ళారు ఒకరు.
హ్మ్.
ఆ అగ్ని పరీక్ష షోకి ప్రోమోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మినిమం టు మినిమం ఒక 10-15 లక్షల వ్యూస్ వస్తున్నాయి.
అసలు చూసారు.
అవన్నీ బిగ్ బాస్ ఆడియన్స్ వ్యూసే.
వ్యూసే. యాహ్!
ఒక్కటి కూడా అవుట్ సైడ్ ఆడియన్స్ కాదు.
హ్మ్.
కంప్లీట్గా pure Bigg Boss audience views.
హ్మ్.
లేదంటే మెయిన్ షో కాకుండా ఇది కూడా చూస్తారు బిగ్ బాస్ ఫ్యాన్స్ కాకపోతే.
లేదు. లేదు.
వాళ్ళు కాబట్టే చూసారు.
చూసా.
సో 10 లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్కి మార్కెట్ ఉన్నోడు సెలబ్రిటీ అవుతారా?
హ్మ్.
ఒక 10 లక్షల మంది జనరల్ ఆడియన్స్ ఉండి 1,00,000 మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నోళ్ళు సెలబ్రిటీ అవుతారా?
అవును.
వీళ్ళే అవుతారు.
అవును. అవును.
ఆబ్వియస్లీ వీళ్ళే ఎక్కువ మంది తెలిసారు, వీళ్ళకే ఓట్లు ఎక్కువ పడతాయి.
అవును. అవును. అవును.
సో అప్పుడు ఆ సెలబ్రిటీ వర్సెస్ కామనర్ అనే కాన్సెప్టే ఇల్లాజికల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక అక్కడ తీసుకెళ్ళి వీళ్ళు కామనర్స్, వీళ్ళు సెలబ్రిటీస్, మీరు అవుట్ హౌస్లో ఉండండి, మీరు లోపల ఉండండి, మీరు ఓనర్స్, మీరు టెనెంట్స్, మీరు రెంట్ కట్టకుండా ఉంటున్న టెనెంట్స్, ఎందుకు ఇవన్నీ
ఆ! హ్మ్. ఆ! కానీ లోపలికెళ్ళాక ఆళ్ళే సెలబ్రిటీలాగా.
సెలబ్రిటీలే.
ఆ?
సెలబ్రిటీలే.
ఆ!
నాగార్జున గారి ముందు నిలబడ్డ మూమెంట్ నుంచి కూడా కాదు, అగ్ని పరీక్షలోకి ఎంటర్ అయినప్పటి నుంచే వాళ్ళు సెలబ్రిటీస్.
ఆ!
అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఆరుగురు లోపలికి వెళ్ళారు అబ్బా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆరుగురు సంగతి తీసేసి 9 మంది రిజెక్ట్ అయ్యారు గుర్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కూడా బయటకు వెళ్తే గుర్తుపడతారుగా. ఇప్పుడు ఏంది వాళ్ళు కామనర్సా?
ఆ!
ఇప్పుడు ప్రసన్న అన్న ఉన్నాడు, ఆయన ఇన్స్పిరేషనల్ జర్నీ ఉంది, ఆయన బయటికి పోతే గుర్తుపడతారు.
<chuckles> ఆ! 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 ఆ!
ఇప్పుడు ఆయన ఇప్పుడు కామన్ మ్యానా?
గుర్తుపడతారు. కాదు.
కాదు కదా, అట్లా ఎట్లా అవుతుంది?
అవును. ఆ! అంటే ఇప్పుడు Celebrities పిచ్చోళ్ళేనా?
ఈ షో ఈ Seasonకి వెళ్ళినోడు పిచ్చోళ్ళే.
కానీ మారిపోతుంది కదా ఇప్పుడు.
మారితే ఫైన్, మారితే ఓకే. ఎందుకంటే వీళ్ళ యాటిట్యూడ్ లెవెల్స్ మారిపోయి అది పీపుల్కి అర్థమయ్యి ఓవరాల్గా జస్టిఫికేషన్ జరిగితే ఓకే.
హ్మ్.
అందరూ ఒకలాగే ఉంటే ఇబ్బంది ఏం లేదు బ్రో.
హ్మ్.
అసలు ఏమంటే బిగ్ బాస్ డిఫరెన్స్లు చూపిస్తా, కామనర్స్ వర్సెస్ Celebrities అని చెప్పి పెట్టి, మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత సరే మమ్మల్ని ఇట్లాగా మిమ్మల్ని అట్లాగా అని చెప్పి బిగ్ బాస్ డివైడ్ చేశాడు కదా అని చెప్పి వాళ్ళు అలాగే ఉంటేనేమో సింపతి కార్డులు వస్తుంటాయి, సింపతి కార్డులు స్వైపింగ్ స్టార్ట్ అవుతుంటది.
హ్మ్. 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 సో అవును. అవును.
అది
ఏంటి ఇప్పుడు టోటల్ రివ్యూ ఏంటి నీది? 9 మీద 9 మీద?
బిగ్ బాస్ అంటే ఏమో they are planning good. అంటే రెండు హౌస్లు అనే కాన్సెప్ట్ పెట్టారు సార్, కొంచెం ఏమో గేమ్స్ టాస్క్లు అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంటున్నారు. మరి ఒకవేళ అలాగైతే ఫైన్.
హ్మ్. కానీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వలేదు అంటున్నారు కదా!
ఇంకా ప్రస్తుతానికి అవ్వలేదు ప్రస్తుతానికైతే అవ్వలేదు, ప్రస్తుతానికి ఏం ఎక్కలే.
కదా! హ్మ్. హ్మ్. ఎక్కలే.
ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీల కింద వచ్చిన వాళ్ళలో కూడా ముగ్గురు నలుగురు తప్పిస్తే ఎవరు తెలుసబ్బా.
ఆ!
బేసిక్గా బిగ్ బాస్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది అన్న, అదే ఉంటుంది బ్రో, ఏదో ఫ్లోలో ఏదేదో వచ్చేస్తున్నాయి, బ్రో అంటున్నాను అన్న అంటున్నాను ఏదేదో వస్తున్నాయి.
హ్మ్. <chuckles> హ్మ్.
సో బిగ్ బాస్లో కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక పర్సన్ ఆల్రెడీ మనకి బయట బాగా తెలుసు.
హ్మ్.
ఇప్పుడు శివ అనే పర్సన్ యాజ్ అన్ ఇంటర్వ్యూవర్గా బాగా తెలుసు, హీఈస్ ఆల్వేస్ కాంట్రవర్షియల్ అప్పట్లో, ఇప్పుడు కొంచెం సెటిల్డ్.
హ్మ్. హ్మ్. అప్పట్లో. సెటిల్డ్. ఆ!
సో అప్పట్లో చాలా కాంట్రవర్షియల్.
ఆ!
ఇలాంటి ఒక కాంట్రవర్షియల్ పర్సన్ బిగ్ బాస్లోకి వచ్చి ఎలా ఉంటాడు, that's a question mark.
హ్మ్. అవును.
ఆ క్వశ్చన్ మార్క్ రైజ్ అయినప్పుడే క్యూరియాసిటీ బిల్డ్ అవుతుంది.
అవును.
అలాంటి క్యూరియాసిటీ ఒక్కరి విషయంలో చూపించి ఈ సీజను రీతు చౌదరి విషయంలో కూడా లేదు.
అవును.
అదేదో కాంట్రవర్సీ అయింది కానీ బట్ నో ఏమో అంతేం అనిపించలే.
హ్మ్. హ్మ్.
ఇమాన్యుల్ యాజ్ అన్ ఎంటర్టైనర్గా అక్కడ అలాగే ఉంటాడు, ఇక్కడ అలాగే ఉంటాడని మనకు తెలుసు.
ఓకే. హ్మ్.
ఇంకెవరు తనూజ గారు, ఆవిడ సీరియల్ యాక్ట్రెస్గా తెలుసు.
తనుజ.
బట్ అట్లా చూసుకున్నా కూడా అది ఆవిడ రియాలిటీని ఎప్పుడు ఎక్స్పోజ్ చేయలే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు యాజ్ అన్ ఇంటర్వ్యూవర్గా ఇది నీ రియాలిటీ, యాజ్ ఏ ఏమంటారు అన్నిటినీ ఎక్స్పోజ్ చేసే వ్యక్తిగా బాబు గోగినేని గారిది ఒక రియాలిటీ ఉంది.
హ్మ్.
ఆయన లోపలికి వచ్చినప్పుడు ఎలా ఉంటారు అనేది ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఫామ్ అవుతాయి. బట్ అలా ఎవ్వరికీ లేదు ఈ సీజన్, అందుకే ఎక్కదు.
హ్మ్. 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 అసలు. హ్మ్.
బట్ చూస్తూ చూస్తూ ఉంటే ఎక్కుతుంది, అది టైం పడుతుంది.
హ్మ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.